నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం రంగంపేట సమితి గ్రామంలో గ్రామ శివారులో నివసిస్తున్న గ్రామ నివాసులు తమ వీధిని శుభ్రం చేసి రోడ్డు వేయాలని కోరుకుంటున్నారు. తుప్పలు గుంపులు గుంపులుగా పెరిగి పాములు, విషకీటకాలు సంహరిస్తున్నాయని, ఇంట్లో నుండి బయటికి రావాలంటే భయం భయంగా ఉంటుందని, అధికారులకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మాయందు దయ ఉంచి మా
రంగంపేట సమితి అండి, ST colony అండి. మేము వచ్చి గతం 15 సంవత్సరాలు అవుతుందండి. 15 సంవత్సరాలు పెట్టి ముగ్గురు నాయకులు వచ్చారు కానీ ఎవరో మాకు మేలు చేయలేదండి. ఇంక వైర్లు, కరెంటు తుప్పల్లోనే మేము అలాగ ఉంటున్నామండి. దగ్గరగా ఇక్కడ నుంచి చివరి వరకు ఒక 6 కొంపల వరకు ఉన్నాయండి. ఎవరో మీకు సంబంధం ఏంటి, మాకు సంబంధాలు లేదు అన్నట్టు మాట్లాడుతున్నారండి. మాది చివరిల్లండి. రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. కరెంట్ లేక, రోడ్లు లేక చంటి పిల్లలతో చాలా బాధపడిపోతున్నామండి. ఏ నాయకులు వచ్చినా మమ్మల్ని పట్టించుకుంటలేదండి. మరి మా ఎందుకు దయించి పై అధికారి గారు, ఎమ్మెల్యే గారు మీరు పట్టించుకోవాలని అడుగుతున్నానండి. మరి పాములు గట్టా వచ్చేస్తున్నాయండి. రోడ్డు మరి ఇలాగ ఉందండి. చీకట్లో అర్ధరాత్రికి అవరేత్రి అనుకుంటే ఇలాగ మేము అలాగే మసులుతున్నామండి. ఒకసారి మీరు గ్రామంలో పట్టించుకోమని అడుగుతున్నానండి. మరి నాయకుల్ని, ఏ నాయకులైనా మరి మీరే చెయ్యాలండి. పై అధికారిని కోరుతున్నానండి నేను, ఎమ్మెల్యే గారిని. మరి ఈ న్యూస్ వినగానే మాకు న్యాయం చేయమని, ఈ చివరి నుంచి చివరి వరకు కూడా మేము 6 కుటుంబం వాళ్ళు కూడా మేము చాలా బాధపడుతున్నాము. మీరే న్యాయం చేయాలని అడుగుతున్నానండి. రోడ్డు అంతా తుప్పలు, అసలు అడిగేస్తానికి కూడా లేదండి. ఒకసారి చూడండి వచ్చుకొని, ఇవన్నీ తుప్పలు మొలిసిపోయానండి. ఈ తుప్పల్లోంచి వాననక వరదనక అయినా అలాగే మేము నడుచుకుని వస్తున్నామండి. చాలా బాధపడుతున్నామండి. వర్షం వస్తే మోకాల వరకు వచ్చేస్తుందండి. తుప్పలు చూస్తేనేమో మనుషులకు మించిపోనట్టు ఉన్నాయండి. తుప్పల్లో మసులుతున్నామండి. మరి మీరే చెయ్యాలండి. మాకు న్యాయం చేయాలని అధికారిని, పై అధికారిని అడుగుతున్నామండి. ఎమ్మెల్యే గారిని మీరే మాకు చెయ్యాలండి. ఎమ్మెల్యే గారండి, మీరే మాకు న్యాయం చేయగలరండి.
ఎమ్మెల్యే గారికి నమస్కారాలు. మాది రంగంపేట మండలం, రంగంపేట సమితి దగ్గర ST colony. మాది చివరి ఇల్లు అండి. ఈ చివరిలో గత 20 సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నాం. మాకు ఈ రోడ్డు అనేది చాలా అధ్వానంగా తయారైంది. కనీసం రోడ్డు శుభ్రం కూడా అవ్వట్లేదు. 20 సంవత్సరాల నుంచి పాములు అవి వచ్చేస్తూ ఉంటున్నాయి. అయినా సరే పిల్లలతో మేము అలాగే బతుకుతున్నాం. దయచేసి మా మీద ఎమ్మెల్యే గారు దయ ఉంచి కొంచెం రోడ్డు శుభ్రం చేయించి రోడ్డు వేయిస్తారేమో అని మేము అడుగుతున్నామండి. మా ప్రార్థన ఆలకించండి.
ఇంకా తీసుకెళ్తాను. జ్వరం వచ్చిందంట. ఉడుకు ఎండ మంచిది సాయం. రేపు రాదు కదా. రాదు.